సార్, విజయమ్మకు వైసీపీలో కీలక పదవి అనే మాట వినిపిస్తుంది కదా సార్, అసలు ఏ పదవి ఇస్తారు అని అనుకోవచ్చు?
యా, నిన్న శైలజానాథ్ ఒక పిలిపించాడండి విజయమ్మని, మీరు వచ్చి వైసీపీని లీడ్ చేయండి అని పిలిపించారు. ఇది కొద్దిగా చాలామందికి ఆశ్చర్యకరంగా ఉంది.
అవును సార్.
ఎందుకంటే శైలజానాథ్ మొన్ననే కాంగ్రెస్ నుంచి వైసీపీలో జాయిన్ అయ్యాడు.
వైసీపీ.
ఆయన జాయిన్ అయ్యి ఆయన పిలిపించాడంటే జగన్ అనుమతి లేకుండా ఆయన పిలిపించే అవకాశం లేదు.
అవును సార్.
అంటే దీని వెనక జగన్ ఉంది.
జగన్.
ఎందుకు సడన్గా విజయమ్మని ఆహ్వానిస్తున్నారు అంటే దీని వెనక ఒక ప్లాన్ జరుగుతుంది. అంటే మనం జగన్ కూడా మొన్న ఏం అనౌన్స్ చేశా అంటే జగన్ కొత్త వెర్షన్ 2.0 వెర్షన్ చూడబోతున్నారు మీరు, పాత జగన్ని కాదు జగన్ని కొత్త చూడబోతున్నారు, ఈసారి గవర్నమెంట్ మనమే ఫామ్ చేయబోతున్నాం, ప్లస్ 30 years మనమే ఉంటాము, ఇవన్నీ చెప్పాడు. మామూలుగా అవన్నీ జనరల్గా 30 years ఉంటాడో లేదో ఇది ఎప్పటి నుంచో అతను చెప్తున్నాడు, అది సాధ్యం కాదని అతనికి కూడా తెలుసు.
అవును సార్.
బట్ కేడర్ను ఉత్సాహపరచడానికి మొన్న మీటింగు పనికొచ్చింది కూడా, అతని స్ట్రాటజీ పనికొచ్చింది.
Okay sir.
రెండోది, నేను కార్యకర్తలను పట్టించుకుంటాను, ఈసారి గతంలో ఏంటంటే ప్రజలకు మేలు చేయాలని నేను దాని మీద ఫోకస్ చేశాను, ఈసారి కార్యకర్తల్ని నేను వదిలిపెట్టాను, నేను అండగా ఉంటాను అనేది ఆయన చెప్పాడు. దాని ప్రభావం కూడా వైసీపీ సోషల్ మీడియా మనం మీద చూస్తున్నాం. అంటే కిరణ్ రాయల్ విషయం కావచ్చు, ఇట్లా 30 years Prithvi విషయంలో కావచ్చు, ఎప్పుడూ లేనంత యాక్టివ్గా వైసీపీ సోషల్ మీడియా రియాక్ట్ అయింది. ఈవెన్ తెలుగుదేశం ఛానళ్ళు కూడా వాపోతున్నాయి. ఆ మధ్య కూడా ఒక ప్రముఖ తెలుగుదేశం ఛానల్లో జర్నలిస్టు వాపోతున్నాడు, మన సోషల్ మీడియా బాగాలేదు, వైసీపీ సోషల్ మీడియా చూడు ఎంత యాక్టివ్గా ఉందో అని చెప్తున్నాడు. అది వాస్తవం కూడా. సో అయితే జగన్ స్ట్రాటజీలు ఏమేమిటి అనుకున్నప్పుడు ఒక స్ట్రాటజీ ఏమో కాంగ్రెస్ని ఖాళీ చేయడం, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరినీ వెనక్కి తీసుకురావడం. ఎందుకు ఇది చేస్తున్నాడు అంటే ఆల్రెడీ ఉండవల్లి ముఖ్యంగా తన ఫాదర్ అయిన వైఎస్ఆర్కి దగ్గర ఉన్న వాళ్ళందరినీ ఉండవల్లి అరుణకుమార్ కావచ్చు, తర్వాత రఘువీరారెడ్డి కావచ్చు, తర్వాత శైలజనాథ్, ఇలాంటి వాళ్ళందరినీ సీనియర్స్ వీళ్ళు, ఈ సీనియర్స్ అందరినీ వైసీపీలోకి తీసుకురావడం అంటే కాంగ్రెస్ని వీకెన్ చేయడం.
అరుణ్.
కాంగ్రెస్ని వీకెన్ చేస్తుంటే షర్మిల ఎందుకు ఏం మాట్లాడలేదు, శైలజనాథ్ మీద వెళితే కూడా శైలజ ఏం మాట్లాడలేదు. అంటే ఇక్కడ ఒక ప్లానింగ్ జరుగుతుంది. ఆ ప్లాన్ ఏంటంటే షర్మిలని విజయమ్మను కూడా వైసీపీ ఫోల్డ్లోకి తీసుకొచ్చేస్తే ఫ్యామిలీ ఇబ్బంది ఉండదు. ఇక్కడ చంద్రబాబు నుంచే గుణపాఠం జగన్ నేర్చుకున్నట్టు కనపడుతుంది. మనం చంద్రబాబును చూస్తే నందమూరి ఫ్యామిలీలో విభేదాలు ఎప్పటికప్పుడు ఉన్నా కూడా జాగ్రత్తగా డీల్ చేసుకుంటూ బాలకృష్ణని వియంకుడిగా చేసుకోవడం అతని చంద్రబాబు చేసిన అతి పెద్ద స్టెప్ అన్నమాట.
అవును. అవును సార్.
ఆ విధంగా ఏమైందంటే నందమూరి ఫ్యామిలీ అంతా తనకు దగ్గరగా ఉంచుకోవడం. సో ముఖ్యంగా ఏంటంటే కుటుంబంలో ఇబ్బందులు వస్తే మాత్రం అది రాజకీయం మీద చాలా ప్రభావం చూపిస్తుంది.
చూపిస్తుంది.
ఎక్కడైనా మనకి తమిళనాడులో ఉంది, దేవేగౌడ ఫ్యామిలీలో ఉంది, అలాగే అనేక రాజకీయ ఫ్యామిలీల్లో కుటుంబ కలహాలు అనేవి రాజకీయ వాళ్ళ దీని మీద కూడా ప్రభావం చూపిస్తాయి.
అవును సార్.
సో జగన్కి అది మేజర్ థ్రెట్ అయింది. లాస్ట్ ఇప్పుడు కడపలో తీసుకుంటే కడపలో ఒకప్పుడు టోటల్ 10కి 10 వచ్చేది, ఇవాళ 3 సీట్లు వచ్చాయంటే దాని ఒకటి షర్మిల ప్రభావం, విజయమ్మ ప్రభావం, ఇద్దరి ప్రభావాలు ఉంది. అంటే సొంత తల్లికి చెల్లికే న్యాయం చేయలేనోడు ప్రజలకి ఏం చేస్తాడనే వెర్షన్ని కూటమి నాయకులు బలంగా తీసుకెళ్ళగలరు.
ప్రజలకి ఏం న్యాయం చేస్తారు? అవును సార్. అవును సార్.
ఎప్పుడైనా కూడా అదేదంటారు కదా, ఇంటిలోన పోరు ఇంతింత కాదని, చెప్పులోని అది మన వేమన పద్యం, చెవులేని జరిగే చెప్పు రాయి.
చెవిలోని జోరీగా చెప్పులోని రాయి ఇంటిలో. అవును సార్.
అలాగా ఇంటి పోరు అనేది మోర్ ఇదన్నమాట. ముఖ్యంగా రాజకీయ నాయకులకి అది బాగా ఇది. అంటే ఒక ధనమ రాజకీయాల్లో ఆప్టిక్స్ అంటారండి. ఆప్టిక్స్ అంటే బయటికి కనిపించేది సింబాలిక్గా. అది కనిపించేది ఏంటంటే మనం లోపల కొట్టుకున్నా బయటకు వచ్చేసరికి మేమంతా ఐక్యంగా ఉన్నాము అన్న ఒక ఆప్టిక్స్ని ప్రదర్శించాలి.
అవును సార్.
అది ఫెయిల్ అయ్యాడు జగన్. షర్మిలని డీల్ చేయడంలో జగన్ అటర్ ఫ్లాప్. ఆమె షర్మిల తప్పు ఉందా, ఆమెకు ఆశ ఎక్కువ ఉందా, ఆస్తులు అవన్నీ పక్కన, అవన్నీ జనాలకు అనవసరం. నువ్వు నీ చెల్లి సమస్యని డీల్ చేసుకోలేని వాడివి రాష్ట్ర సమస్యలను ఎలా డీల్ చేస్తావు అనేది ఏర్పడుతుంది. సో అందుకని నువ్వు సరెండర్ అయిపోయో, ఆమెకి ఎక్కువ ఇచ్చో, ఆమెది అన్యాయం అనుకున్నా, ఎక్కువ నువ్వు రాజకీయాల్లో ఉన్నప్పుడు నీకు ముఖ్యమంత్రిగా ఉంటే ఎంతకంటే ఎక్కువ సంపాదించుకుంటావు కదా. సో అనేది అది చూడలేకపోయాడు. రెండో, కనీసం తల్లినైనా తను ఉంచుకోగలిగాడా లేదు, తల్లి కూడా తనకి యాంటీగా స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితి. సో దీనివల్ల జగన్ ఇప్పుడు రియలైజ్ అయిందంటే తన తప్పుల్ని జగన్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేశాడు, స్టడీ చేశాడు, అందరి అభిప్రాయాలు తీసుకున్నాడు. దీని నుంచి నెక్స్ట్ వ్యూహం ఎలా ఉండాలి, ఎందుకంటే జగన్కి రాజకీయ భవిష్యత్తు ఉంది క్లియర్గా, 40% ఓట్ షేర్ జగన్కు ఉంది. ఆల్రెడీ తెలుగుదేశం కూటమి అనేక ఫ్రంట్లలో ఫెయిల్ అవుతుంది. రెండోది, పవన్ కళ్యాణ్కి చంద్రబాబు లోకేష్ మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తుంది.
అవును సార్.
మోడీ కూడా అబ్సల్యూట్గా చంద్రబాబు వైపు లేడు. చంద్రబాబు మోడీ దగ్గర ఏ రకమైన పెద్ద పనులు ఏవి కూడా చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. సో ఈ వీక్నెసెస్ చంద్రబాబుకి కావచ్చు, కూటమికి కావచ్చు ఉన్నాయి. అది జగన్ ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. కాబట్టి జగన్ ఏం చేస్తున్నాడంటే ముందు తన ఇంటిని చక్కదిద్దుకోవడం, పార్టీని రీబిల్డ్ చేసుకోవడం, కార్యకర్తలను ఉత్సాహపరచడం, ఈ కార్యక్రమాల మీద ఫోకస్ చేస్తున్నాడు. అందుకని వాళ్ళ స్ట్రాటజీ ఏమంటే విజయమ్మని ముందుగా, కాంగ్రెస్ నాయకులు ముందుగా తీసుకోవడం, కాంగ్రెస్ నిర్వీర్యం చేసేస్తే ఆటోమేటిక్గా షర్మిల కాంగ్రెస్లో ఎవరు లేరు కాబట్టి నేను కూడా జగన్ ఇప్పుడు మారాడు, తన తప్పుల్ని తెలుసుకున్నాడు, ఇద్దరు కలిసి నాన్న లెగసీని ముందుకు తీసుకెళ్దాం అన్నాడు అనే ఒక ఆమె యూటర్న్. ఆమెకేముంది, ఎన్ని యూటర్న్ అన్నా ఆమె తీసుకో, రాజకీయ ఆమె కాదు ఎవరైనా రాజకీయాల్లో యూటర్న్ అనేది వెరీ కామన్.
అవును సార్.
అలాగే ఆమె ఒక వెర్షన్ చెప్పేసి జగన్ కూడా సారీ చెప్తాడు, ఎంతైనా నా చెల్లి కదా, తోడబుట్టిన చెల్లి అంటాడు.
సో అలాగా ఫ్యామిలీ మళ్ళీ రీయూనియన్ అయిపోయింది అనుకో, సగం అక్కడ సమస్య ఏముంది, ఎవరెవరికో పదవులు ఇచ్చాడు జగన్, ఎవరెవరికో డిప్యూటీ సీఎం ఇచ్చాడు, రేపు ఈ అమ్మకి ఇస్తే తప్పేముంది.
ఉమ్. ఉమ్. అవును సార్. అవును. ఉమ్.
సో అలా జరిగే అవకాశం ఉంది. అందుకనే ముందుగా విజయమ్మని తీసుకురావాలి. మొన్న లండన్ ట్రిప్లో కూడా విజయమ్మ జగన్తోనే ఉండింది. అంతకుముందు డిసెంబర్లో అక్కడ వైఎస్ఆర్ ఇడుపులపాయలో సమాధి దగ్గర కూడా జగన్ని ఆమె హగ్ చేసుకోవడం, కన్నీళ్ళు పెట్టుకోవడం, ఆ తర్వాత చర్చికి వెళ్ళడం, ఇవన్నీ కూడా జగన్తో కలిసి ఉన్నింది ఆమె.
ఉమ్.
అంటే క్లియర్గా ఇదంతా ఏంటంటే ఈ ఫ్యామిలీ డ్రామాని ముందు కుటుంబ కథా చిత్రాన్ని సుఖాంతం చేసుకోవాలి, శుభం కార్డు వేసుకుంటే తర్వాత అందరూ కలిసి చంద్రబాబు మీద పడచ్చు అనేది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే గతంలో కూడా జగన్ 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా షర్మిల అండ్ విజయమ్మ వీళ్ళిద్దరూ రాజకీయంగా జగన్ నిలబెడితే భారతి వ్యాపార పరంగా నిలబెడితే ఆ ముగ్గురు స్త్రీలే జగన్ని నిలబెట్టారు, బతికించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆ ముగ్గురు స్త్రీలలో ఇప్పుడు ఇద్దరు స్త్రీలు యాంటీ అయిపోయారు. అందువల్ల జగన్కి వాళ్ళని మళ్ళీ ఫోల్డ్లో తీసుకొచ్చి ఎంతైనా అది కుటుంబ సమస్య కాబట్టి దీన్ని మనమే పరిష్కరించుకోవాలి అనేది ఒక పక్క కుటుంబ పెద్దలతో మాట్లాడడం, ఇంకొక పక్క కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి లీడర్స్ అంతా తన పార్టీలోకి తీసుకుని వాళ్ళ ద్వారా ఆమెకు కూడా చెప్పించడం, ఏదో జరిగిపోయింది జరిగిపోయిందమ్మా, ఇప్పుడు పెద్ద ఆయన పేరు మనం చెడగొట్టకూడదు, మీరు మీరు సర్దుకొని పెద్ద ఆయన పేరు నిలబెట్టాలి.
అవును సార్. ఉమ్. ఉమ్.
ఇంత చేసిన రాజశేఖర రెడ్డి ఎన్టీఆర్ తర్వాత ఇంకే రాజకీయ నాయకుడికి ఇంత పేరు లేదు, రాజశేఖర రెడ్డికి వచ్చింది, దాన్ని మీరు పాడు చేస్తే ఎలాగా అని వాళ్ళకి చెప్పి ఏదో ఆస్తులు జగన్ కూడా చెప్పి ఆమె అడిగి ఇవి అడుగుతుంది, ఆమె ఏదో ఎక్స్ అడుగుతుంది, నేనేదో వై ఇస్తా అంటున్నాడు, మధ్యలో ఏదో ఒక ఫిగర్ అనుకొని ఆమెకు సెటిల్ చేసి ఇది జరగబోయే ప్లాన్గా కనబడుతుంది.
ఉమ్. ఉమ్. అవును సార్.
అది అవసరం కూడా జగన్కి, లేకపోతే జగన్కి చాలా తలనొప్పి అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే ఈమె ఎంత సీరియస్గా మాట్లాడుతుందో మనకు తెలుసు. షర్మిల ఒకటే మాట్లాడితే లెజిటిమసీ వచ్చేది కాదు, విజయమ్మ కూడా ఎంటర్ అవ్వడం వల్ల లెజిటిమసీ వచ్చింది షర్మిలకి.
విజయమ్మ కూడా. అవును సార్. ఉమ్.
సో అందువల్ల జగన్ విజయమ్మని వైసీపీలోకి పిలవాలని అనుకుంటున్నారు.
ఉమ్.
ఎందుకంటే 2022లో గుంటూరులో జరిగిన వైసీపీ ప్లేనరీలో ఆమె వెళ్ళిపోయింది అన్నమాట. సో